వరంగల్ జిల్లా పర్వతగిరి మండలంలో వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము ప్రభుత్వము ఏర్పడి ఆరు నెలలు దాటుతుంది ఎలక్షన్స్ ముందు వృద్ధులు వి వికలాంగులతో మేము అధికారంలోకి రాగానే వృద్ధులు వితంతులకు యుధ కార్మికులకు రెండు వేల పెన్షన్ ఉన్నదో వాళ్లకు నాలుగు వేల రూపాయలు ఇస్తామని నాలుగు వేల రూపాయల పెన్షను వికలాంగులకు గతంలో ఉండే మరి వాళ్లకు ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పి మెనిఫెస్టోలో పెట్టుకొని ప్రజలతో ఓట్లు వేయించుకొని ఆరు నెలలు గడుస్తున్నా కూడా ఈరోజు వృద్ధులు వితంతులను వికలాంగులను పట్టించుకునే పరిస్థితులు లేవు కాబట్టి ఈరోజు మేము వృద్ధుల వితంతుల వికలాంగుల తరఫున ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము తక్షణమే వృద్ధుల పెన్షన్ వితంతుల పెన్షను నాలుగు వేల రూపాయలు పెంచాలి వికలాంగుల పెన్షను ఆరు వేల రూపాయలు పెంచాలి పెన్షన్ పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కలెక్టరేట్ల ముందు రేపు ధర్నా నిర్వహించబోతున్నాం కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా గుర్తించి వెంటనే వృద్ధుల విత్తంతువులది వికలాంగుల పెన్షను పెంచగా పెంచాలని అప్పటికి కూడా మేము కలెక్టరేట్ల ముందు ధర్నా చేసినప్పటికి కూడా వినకపోతే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని మండలాఫీసులు ఇబ్బంద జరుగుతుంది కాబట్టి ప్రజలతో ఓట్లు వేయించుకొని మరి గెలిచి గజనేకి ఈరోజు వృద్ధులు వి వికలాంగుల సమస్యలు పట్టించుకోకపోతే చాలా తీవ్రతరంగా సపోర్ట్ సపోర్టుగా చేసుకొని గౌరవ శ్రీ మండలక్ష్ణ మాధిక నాయకత్వంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా కార్యాలయం నిర్వహిస్తామని విజ్ఞప్తి చేస్తూ మరి వికలాంగులకు ఆరు వేల రూపాయలతో పాటుగా ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వాలి వికలాంగులకు రెండు వేల పదహారు చట్టం ప్రకారము వార్డు మెంబర్ల నుంచి మొదలు పె చట్టసభల వరకు కూడా రాజకీయ రిజర్వేషన్ కల్పించాలి పది లక్షలకు తగ్గకుండా వికలాంగులకు రుణాలు ఇవ్వాలి ఉచిత కరెంట్ ఇవ్వాలి మరి యాభై ఆరు శాతం ఉన్న రోస్టర్ ప్యాంటుని తీసుకొచ్చి పది శాతం పెట్టగలిగితే డిగ్రీలు పీజీలు పిహెచ్ఈలు చేసి ఉన్న వికలాంగులందరికీ కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఒక పదిహేను డిమాండ్లను తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం మరి సాల్వ్ చేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి మరి పరిష్కరించకపోతే తక్షణమే వికలాంగ్లాక్లో పోరాట సమితి ఆధ్వర్యంలో వృద్ధులు వితంతులు వికలాంగుల పెన్షన్లు ఎవరు తీసుకున్న వాళ్ళందరితోని రాష్ట్రానికి దగ్గరం వికలాంగుల వికలాంగులాక్లో పోరాట సమితి వస్తుందని విజ్ఞప్తి చేస్తూ మరి నా పేరు పోలేపాక శంకర్ వికలాంగులాక్లో పోరాట సమితి రాష్ట్ర కోకాని నన్ను ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ అందరికీ ధన్యవాదాలు